శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. మనం విక్రమార్క కథలు అనే పేరు కలిగినటువంటి బొమ్మలు చెప్పిన కథలు అనే కథల్లో 23వ భాగంలో ప్రవేశిస్తున్నాము. ఎప్పట్లాగే ఉజ్జయిని ప్రభు అయినటువంటి విక్రమార్కుడు సింహాసనం మీద భోజరాజు ఒక శుభముహూర్తం చూసుకొని మళ్ళీ అధిరోహించాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన ఆ సింహాసనం మీద ఉన్న మెట్టు మీద కాలు పెట్టేసరికల్లా అక్కడ ఉన్నటువంటి బొమ్మ అతన్ని అడ్డగించి, రాజా, నీకు విక్రమార్కుడికి ఉన్నంత సాహసౌదార్యాలు ఉంటేనే నువ్వు ఈ సింహాసనం ఎక్కగలవు, లేదంటే నువ్వు ఎక్కలేవు అని చెప్పి ఆటంకపరిచింది. అయ్యేసరికి వెంటనే ఆ విక్రమార్కుడు మరి గొప్పతనం ఎలాంటిది నాకు చెప్పమని చెప్పి ఆ భోజరాజు అడిగాడు. అడిగేసరికి ఆ బొమ్మ విక్రమార్కుని యొక్క గొప్పతనాన్ని చెప్పడం ప్రారంభించింది. ఉజ్జయిని నగరాన్ని ధర్మబద్ధంగా ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలన చేస్తూ ఉన్నాడు విక్రమార్క మహారాజు. చక్కగా ఆ సమయంలో పంటలు పండుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. దాన ధర్మాలు చేస్తున్నాడు రాజు, యజ్ఞయాగాది కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక భిక్షుకుడు అనేటటువంటి వాడు కూడా ఆ దేశంలో లేడు. అటువంటి పరిస్థితులలో చక్కనైనటువంటి పరిపాలన జరుగుతూ ఉన్నటువంటి సమయం అది. ఆ సమయంలో రాజు తన పరిపాలనలో ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకురమ్మని చెప్పి చారుల్ని పంపించాడు. ఆ తిరిగి వచ్చినటువంటి వాళ్ళల్లో ఒకడు ఆ రాజుగారికి తను చూసినటువంటి విషయాన్ని వివరిస్తూ, రాజా, ఇక్కడ మన రాజ్యంలో ఒక యోగి ఉన్నాడు. ఆ యోగి భిక్షాటనతోటే జీవిస్తాడు, భిక్షుకుడు కాదు, కానీ భిక్షాటనతోటి జీవిస్తాడు. మంచి పండితుడు, సమస్త వేదాలు వేదాంగాలు కూడా బాగా తెలిసినటువంటి వాడు, సర్వజ్ఞుడు అని చెప్పి చెప్తాడు. వెంటనే ఆ రాజుగారికి ఆ యోగిని చూడాలి అనేటటువంటి కోరిక కలిగి అతను తన మంత్రి అయినటువంటి త్రివిక్రముడు అనేటటువంటి అతనిని అలాగే పురోహితుణ్ణి పంపిస్తాడు ఆ యోగిని తీసుకుని రమ్మని. పంపిస్తే ఆ యోగి దగ్గరకి ఈ త్రివిక్రముడు వెళ్ళి, అయ్యా రాజుగారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఆహ్వానించారు, ఆస్థానానికి రండి అని చెప్పి పిలుస్తాడు. పిలిచేసరికి ఆ యోగి అంటాడు, మాకు యోగులు మేము, మాతోటి రాజులకు ఏం పని, మేమా భిక్షాటనంతో జీవిస్తాం, అలాగే దిక్కులే వస్త్రంగా ఉంచుకుంటాం, భూమి మీదే పడుకుంటాం. అంటే మాకు ఆహారమేమో భిక్షాటన, వస్త్రాలేమో దిక్కులు, అంటే మాకు బట్టలు అవసరం లేదు. అలాగే పడుకోవడానికి మాకు పట్టుపరుపులు అక్కర్లేదు, ఇల్లు అక్కర్లేదు, తిండి అక్కర్లేదు, తర్వాత కట్టుకోవడానికి వస్త్రాలు కూడా మాకేం అక్కర్లేదు. ఏమీ ఆశించనటువంటి యోగులమైన మాకు రాజుతోటికి ఏం పని అని చెప్పి అడుగుతాడనమాట. ఆశామహీ మహి భిక్షాన్నం ఆశావాసో వసీమహి శయీమహి మహీపృష్ఠే కుర్వీమహి కిమీశ్వరైః. రాజుతోటి మాకేం పని, ఆశాసీమహి ఆశాసీమహి ఆశిస్తాము, ఏం ఆశిస్తాము, భిక్షాన్నం, భిక్ష ఏ పూటకి ఆ పూట, ఏ రోజుకు ఆ రోజు మేము ప్రతి ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని భిక్షాన్నాన్ని ఆశిస్తాం. భిక్షాన్నంతో మేము రోజు గడుపుకుంటాం. అలాగే వస్త్రాలు ఏమన్నా కావాలా మాకు, మేము ఏం ఆశించి రాజుగారిని నేను కలవాలి అని అంటే మాకేమైనా వస్త్రాలు కావాలా అంటే ఆశావాసో వసీమహి, దిక్కులే వస్త్రాలుగా కలిగినటువంటి వాళ్ళము, మాకు వస్త్రాలు అక్కర్లేదు, అలాగే భోజనాలు అక్కర్లేదు. శయీమహి మహీపృష్ఠే, భూమి మీదే పడుకుంటాం మేము, నేల మీదే పడుకుంటాం తప్ప మాకు పట్టు పరుపులు అక్కర్లేదు. ఇటువంటి మాకు రాజులతోటి ఏం పని, రాజుగారు మమ్మల్ని పిలవడం ఎందుకు, మేం రావడం ఎందుకు అని చెప్పి ఆ యోగీశ్వరుడు త్రివిక్రముడితోటి అంటాడు. అనేసరికి ఆ త్రివిక్రముడు కూడా వెళ్ళి రాజుగారితోటి ఈ యోగి ఏం చెప్పాడో అదే మాటలు చెప్పాడు. రాజా, అతనికి భిక్షాన్నమే ఆహారము, దిక్కులే వస్త్రాలు, తర్వాత భూమి మీదే పడుకుంటాడు. కాబట్టి మాకు ఏ రకమైనటువంటి కాంక్ష లేనటువంటి మేము రాజుతోటి మాకేం పని ఉంది అని చెప్పి అతను అడిగారండి అని చెప్పి రాజుగారితోటి చెప్తాడు ఈ త్రివిక్రముడు. చెప్పేసరికి వెంటనే రాజుగారు నేనే చూస్తాను ఆ యోగిని అని చెప్పి బయలుదేరి వెడతాడు. వెళ్ళిన తర్వాత ఆ యోగి కూర్చోండి అని చెప్పి చెప్తే ఆ రాజుగారు అక్కడ కూర్చుంటాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ళు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. మరి పెద్దవాళ్ళు కలిస్తే మాట్లాడుకునేవి ఆధ్యాత్మిక విషయాలే కదా. రాజుగారు గొప్పవాడే, అన్ని చదువుకున్నవాడు, ఈయన కూడా యోగి సర్వజ్ఞుడు అని చెప్పి చెప్పబడింది. సర్వము తెలిసినటువంటి వాడు, విజ్ఞానం బాగా తెలిసినటువంటి వాడు. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత కొంతకాలం తర్వాత రాజుగారు మాటల మధ్యలో ఒక ప్రశ్న అడిగాడు ఆ యోగిని. ఓ స్వామి, మీకు ఎన్ని సంవత్సరాల వయస్సు అని అడిగాడు. భో స్వామిన్ తవ కతి వర్షాణి జాతాని అని అడిగాడు. ఓ స్వామి, మీకు ఎన్ని సంవత్సరాల వయస్సు అని అడిగాడు. అడిగేసరికి వెంటనే ఆ యోగి అన్నాడు అనమాట, మాకు ఎన్ని సంవత్సరాలో మాకే తెలియదు, మా వయసుతోటైనా మీకేం పని, మేము సిద్ధ ప్రకారంగా సిద్ధులం కాబట్టి వజ్ర శరీరమైన కఠినంగా శరీరం ఉంటుంది మాకు, కాబట్టి 1000 ఏళ్ళని 100 ఏళ్ళని మేము చెప్పడానికి తగినటువంటి సావకాశం మాకు లేదు, కాబట్టి నా వయస్సుతోటి మీకేం సంబంధం ఉంది అని చెప్పి అన్నాడు. అని ఇంకా ఏం చెప్పాడు ఆ యోగి, ఆ రాజుగారి యందు ఉన్నటువంటి మంచితనంతో ఆయన యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్నటువంటి వాడే, రాజా నువ్వు గనక ఏదైనా సాధన చేస్తానంటే నేను నీకు ఒక మంత్రం ఇస్తాను అన్నాడు. ఎప్పుడైనా అనుగ్రహం కలిగినట్లయితే వాళ్ళ అనుగ్రహము యోగులు కాబట్టి మంత్రము ద్వారా వాళ్ళ అనుగ్రహాన్ని వ్యక్తీకరిస్తారనమాట. మనం ఇంతకు ముందు ఒక గ్రంథం ఏది అనంటే మనుచరిత్రలో కూడా ఆ సిద్ధుడు ప్రవరుడికి ఒక పాదలేపనం ఇస్తాడు. సిద్ధుడు కాబట్టి పాదలేపనం ఇస్తే వెంటనే ఆ పాదలేపనాన్ని పూసుకున్నటువంటి సిద్ధుడు హిమాలయ పర్వతాలకి వెళ్ళిపోతాడు. కాబట్టి యోగుల యొక్క అనుగ్రహము, మంత్రతంత్ర సాధనలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం ద్వారా వ్యక్తీకరిస్తూ ఉంటారు. అలాగే ఈ యోగి కూడా నువ్వు చేస్తానంటే నేను ఒక మంత్రం ఇస్తాను అని చెప్పి అన్నాడు. అయితే ఆ రాజు అన్నాడు, మరి మంత్రం ఇస్తారండి, నేను చేస్తాను, కానీ దానివల్ల ఏం ప్రయోజనం? ఏదో ఒక ప్రయోజనం ఉండాలి కదా. ఏమీ లేనిదే ఉట్టిగా మంత్రం జపం చేయడం వలన ఏం లాభం ఉంది, ఊరికే సమయం వృధా తప్ప అని చెప్పి అడిగాడు ఆ రాజు. అడిగేసరికి అప్పుడు ఆ యోగి ఏమన్నాడంటే, తేన మంత్రేణ జరా మరణ వర్జితో భవిష్యసి. నేను ఇవ్వబోయేటటువంటి మంత్రం వలన నీకు ముసలితనం రాదు, మరణం రాదు. అలా రాకుండా ఎంతకాలమైనా నువ్వు ప్రజలని ప్రజారంజకంగా రాజ్యాన్ని పరిపాలన చెయ్యగలవు. కాబట్టి నీకు ఈ మంత్రాన్ని ఇస్తున్నాను అని చెప్పి చెప్పాడు ఆ యోగి. సరే అయితే ఇవ్వండి అని చెప్పి ఆ విక్రమార్క మహారాజు కూడా ఆ యోగి దగ్గర మంత్రాన్ని తీసుకున్నాడు. ఆ మంత్రాన్ని తీసుకున్న తర్వాత ఆ యోగి కూడా దానికి తగినటువంటి నియమాలన్నీ కూడా చెప్పాడు. మంత్రం ఇవ్వడమే కాదు, మంత్రాన్ని ఎలా చెయ్యాలి అనేటటువంటి నియమాలని కూడా చెప్పాడు ఆ యోగి. ఆ నియమాలు ఏమిటి అని అంటే, ఒక సంవత్సరం పాటు బ్రహ్మచర్య దీక్షలో ఉండాలి. తర్వాత ఏకభుక్తం, ఒక పూటే భోజనం చెయ్యాలి. సంవత్సరం అయిన తర్వాత ఈ మంత్రమంతా చేసి దూర్వాంకురాలతోటి నువ్వు హోమం చెయ్యాలి. ఆ హోమం చేసిన తర్వాత పూర్ణాహుతిలో ఒక పురుషుడు వస్తాడు, వచ్చి నీకు ఒక ఫలం ఇస్తాడు. ఆ ఫలాన్ని నువ్వు తీసుకున్నట్లయితే నీకు జరామరణాలు రెండు రాకుండా ఉంటాయి అని చెప్పి ఆ యోగి చెప్పాడు. చెప్పి తన ఇష్టానుసారంగా వెళ్ళిపోయాడు అనమాట. ఈ మంత్రము బ్రహ్మచర్యంతో చెయ్యాలి. బ్రహ్మచర్య దీక్ష, వివాహితుడైనా సరే బ్రహ్మచర్య దీక్షతోటే ఆ రాజు ఆ మంత్రాన్ని చెయ్యాలి. మంత్రోపదేశం పొందిన తర్వాత బ్రహ్మచర్య దీక్షతోటే చెయ్యాలి అని చెప్పి చెప్పాడు. అమం మంత్రం బ్రహ్మచర్యేణ వర్షమేకం సంజప్య దూర్వాంకురై హోమం విదేహి. తతః పూర్ణాహుతి సమయే హోమకుండాత్ కశ్చిత్ పురుషః ఫలహస్తో నిర్గత్య ఫలం దాస్యతి అని అన్నాడు. ఈ మంత్రాన్ని నువ్వు బ్రహ్మచర్య దీక్షతోటి ఒక సంవత్సరం జపించి దూర్వాంకురాలు అంటే గడ్డి పరకల చేత నువ్వు ఈ హోమాన్ని చెయ్యి. చేసిన తర్వాత ఆ హోమ కుండంలో నుంచి పూర్ణాహుతి అనమాట, పూర్ణాహుతి చెయ్యి. ఆ తర్వాత హోమకుండంలోంచి ఒక పురుషుడు వస్తాడు, వచ్చి ఓ పండు నీకు ఇస్తాడు. దీనివల్ల నీకు జర ముసలితనము మరణము రెండూ లేకుండా ఉంటాయి అని చెప్పి ఆ ఋషి యోగి చెప్పేసి అతను తన దారిని తను వెళ్ళిపోయాడు. సరే, ఈ రాజుగారు కూడా ఇంటికి వెళ్ళి ఇంకా ఈ మంత్రాన్ని జపించాలి అని చెప్పి అనుకొని మంత్రము జపం చెయ్యడానికి అనుకూలంగా తన వేషధారణ, తర్వాత తన ఒక సమయం, ఒక ప్రాంతాన్ని కూడా ఎన్నుకున్నాడు. ఇప్పుడు రాజ్యంలో ఉంటూ ఉంటే ఏకాంతం దొరకదు కాబట్టి ఆ ఏకాంతంగా ఉండాలి. తర్వాత ఈ రాజ్య భారము ఇవన్నీ కూడా ఉండకూడదు మీద, కాబట్టి ఇవన్నీ కూడా మంత్రికి అప్పచెప్పి తను జటా జట వల్కలాలు ధరించినటువంటి వాడై తను బయటికి అడవికి వెళ్ళాడనమాట. అలా వెళ్ళినటువంటి ఆ విక్రమార్కుని గురించి కొరవి గోపరాజు వర్ణిస్తున్నాడు. దీక్షకు వెళ్ళిన రాజును కొరవి గోపరాజు ఎలా వర్ణిస్తున్నాడో చూద్దాం. క్షితివరుండిట యోగ సిద్ధికై మంత్రిపై రాజ్యభారం బిడి రాము పగిది జటిలుడై మేన భస్మము పూసి వల్కలధారి అయి కాననాంతమునకేగి ఋషిభంగి గంగలో త్రిశవణ స్నానుడై జప తపంబుల పురశ్చరణ చేసి మంత్రపూతంబుగా మధు తిల దూర్వాజ్య హోమంబు జరుపుచూ నేమమునను నక్తమును పోష్యమును ఏకభుక్తమనగా కలుగు దినములు సిద్ధయోగమున నుండి కందమూలములను అసనకాంక్ష తీర్చి వ్రతము చరించినట్లేక వత్సరంబు. క్షితివరుడు అంటే ఆ రాజైనటువంటి విక్రమార్కుడు యోగ సిద్ధి కోసం అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఇచ్చినటువంటి మంత్రాన్ని సిద్ధింప చేసుకోవాలి అని చెప్పి అతను మంత్రికి రాజ్యభారాన్ని అప్పగించాడు. నువ్వు చూసుకో, ఈ సంవత్సర కాలము కూడా నన్ను మాత్రం ఏ రకంగానూ ఆటంకపరచవద్దు అని చెప్పి ఆ మంత్రికి రాజ్యపాలనా భారాన్ని అప్పగించి శ్రీరాముడు మాదిరిగా జటిలుడై అంటే జడలు కట్టిన జుట్టు గలవాడై, జుట్టు జడలు కట్టడానికి కొన్ని రకాలైనటువంటి పాలు రాసుకుంటే జుట్టు జడల్లా కట్టేస్తుందట. కొన్ని చెట్ల పాలు, మామూలు మనం తాగే పాలు కావు, కొన్ని చెట్ల పాలని జడలకు రాసుకుంటే జడ అట్టలు కట్టేస్తుందట. అలాగా జడలు అట్టలు కట్టినటువంటి వాడై శరీరం అంతా కూడా భస్మము పూసుకొని, శరీరం అంతా కూడా బూడిద పూసుకొని వల్కలధారి అయి నార వస్త్రాలు కట్టుకున్నటువంటి వాడై అడవిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఋషిభంగి ఋషి మాదిరిగా గంగలో త్రిశవణ స్నానుడై గంగా నదిలో 3 పూటలా కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సంధ్యల్లో కూడా స్నానం చేసేవాడట. స్నానం చేసి జప తపంబుల పురస్చరణ చేసి, జపము అని అంటే ఒక విషయాన్ని ఒక నామాన్ని పదే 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 జపించడాన్ని జపము అని అంటారు. అలాగే తపము అంటే ఒక బ్రహ్మ విద్యాది మొదలైనటువంటి విషయాల యందు మనస్సుని అనేక రకాలుగా భగవంతుని యందు ఉంచుకోవడం, ఏకాగ్రతతో కోరుకోవడము తపస్సు అని అంటారని చెప్పి మనకు తెలుస్తోంది. కాబట్టి జపము తపము చేసుకుంటూ ఆ ఋషిగారు ఇచ్చినటువంటి యోగి ఇచ్చిన మంత్రాన్ని జపించుకుంటూ ఆ కోరిక సిద్ధించాలని చెప్పి తపించిపోతూ ఆ రాజు అనేక సార్లు ఎప్పటికీ కూడా ఆ మంత్ర జపం చేసుకుంటూ మంత్రపూతంబుగా మంత్ర ప్రకారంగా విధి విధానంగా మధు, తేనె, తిలలు, నువ్వులు, దూర్వాంకురములు, గడ్డి పరకలు, ఆజ్యము, నెయ్యి వీటన్నింటినీ వేసి హోమం చేస్తూ నియమంగా కాలక్షేపం చేస్తున్నాడు అనమాట. ఈ యోగి సంవత్సరం అంతా కూడా ఈ యజ్ఞం చెయ్యమని చెప్పాడు. సంవత్సరం అయిన తర్వాత పూర్ణాహుతి చెయ్యమని చెప్పాడు. కనుక ప్రతిరోజు కూడా ఈయన యజ్ఞం చేస్తూ వస్తున్నాడు. తేనె, నువ్వులు, దీని తర్వాత దూర్వాంకురాలు, నెయ్యి ఇవన్నీ వేసి యజ్ఞం చేస్తూ వస్తున్నాడు నియమంగా. ఇంతేకాకుండా ఇంకా నక్తము నుపోష్యమును నక్తం చేస్తూ వస్తున్నాడు. ఉపవాసం చేసుకుంటూ నక్తం, ఉపవాసము అంటే ఉపవసించడము, భగవంతుని యందు మనస్సుని ఉంచడాన్ని ఉపవాసము అంటారు. ఉపసమీపము అని అర్థం అన్నమాట. ఉపవాసం చేసుకుంటూ నక్తము అంటే సాయంత్రం పూట మాత్రమే భోజనం చేసేవాడు. రోజంతా కూడా భోజనం చేయకుండా సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేసినట్లయితే దానిని నక్తము అని అంటారు. ఈ నక్తం చేసుకుంటూ ఏకభుక్తము, ఇంకా ఒకటేసారి భోజనం చేయడం రోజు మొత్తంలో. కనుక ఆ భోజనం ఒక్కసారి కూడా నక్తము రాత్రిపూట మాత్రమే తినేవాడు. పగటిపూట ఏదో పొద్దున్న పళ్ళు తిని పాలు తాగి తేనె తాగి ఇంకా ఇవి రకరకాలైనటువంటి తాగి తినేసి రాత్రికి భోజనం చేయడం కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తినకుండా రాత్రికి మాత్రమే భోజనం చేసేవాడు. అది ఏకభుక్తము అని అంటారు. అంటే ఒకసారే భోజనం చేయడం. నక్తము అంటే రాత్రిపూట మాత్రమే భోజనం చేసేవాడు. ఏకభుక్తం అనగా ఒకే పూట భోజనం చేయడం అన్నట్టుగా కలుగు దినములు సిద్ధయోగముల నుండి ఈ ప్రకారంగా సిద్ధయోగంలో ఆయన ఉంటూ కందమూలములను అసలకాంక్ష తీర్చి, సరే భోజనం చేశాడు అంటే ఒక పూట భోజనం చేశాడు అంటే ఆ ఒక పూట కూడా రకరకాలైన పిండి వంటలతోటి నేతులు, నూనెలు, పరవాన్నాలు, రకరకాలైనటువంటి పిండి వంటలు అంతఃపురాన్ని నుంచి తెప్పించుకొని తినడం అని కాదు అక్కడ, క్యారేజీ తెప్పించుకుని తిన్నాడు అని కాదు అక్కడ, మళ్ళా ఋషి వృత్తిలో ఉన్నాడు కాబట్టి ఇంద్రియ నిగ్రహం కూడా అవసరం కనుక ఆ నాలుకని నోటిని నిగ్రహించుకోవడం కోసం మనస్సును నిగ్రహించుకోవాలి, తద్వారా నోటిని కూడా నిగ్రహించుకోవాలి. కనుక ఆయన మరి ఆ ఏకభుక్తం ఎలా చేశాడు అనంటే కందమూల ఫలాలు, కందలు మొదలైనటువంటి ఫలాలు అంటే నేలలో దొరికేటటువంటి దుంపలు, అది చిలకడ దుంపలు, ఇలా కంద, ఇంకా వేరుశనగకాయలు ఇలాంటి మొదలైనటువంటివి నేలలో దొరికేవి. అలాగే చెట్లకు కాసినటువంటి పళ్ళు, ఇలాంటివి మా ఆకులు, చింత చిగురు లాంటివి, ఇలాంటి ఆకులు మొదలైనటువంటి అన్నీ కూడా తింటూ తను కాలక్షేపం చేశాడనమాట. ఒక పూట భోజనం చేసినా ఆ ఒక పూట భోజనంలో కూడా ఈ కందమూల ఫలాలు అన్నీ కూడా తింటూ, వండినవి కాకుండా వీటి సలాడ్స్ తింటూ కాలక్షేపం చేస్తూ వ్రతము ఆచరించే అలా ఒక్క సంవత్సర కాలం పాటు ఆయన వ్రతాన్ని చేశాడు ఆ విక్రమార్క మహారాజు. ఈ విధంగా ఒక సంవత్సర పాటు వ్రతం చేసిన తర్వాత అలాగే ఈ దూర్వాంకురాలతోటి యజ్ఞం చేసి పూర్ణాహుతి చేశాడు. పూర్ణాహుతి చేసినప్పుడు ఆ యజ్ఞకుండంలో నుంచి ఒక పురుషుడు వచ్చాడు. ఆ యోగి చెప్పినట్టుగానే ఆ పురుషుడు వచ్చి ఒక పండు రాజుగారి చేతికి ఇచ్చాడు. సరే, ఆ తర్వాత రాజుగారు ఆ పండు తీసుకొని తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. అడవిలో నుంచి నగరానికి బయలుదేరి వెళ్తున్నాడు. ఇలా వెళుతూ ఉండగా మార్గ మధ్యంలో ఒక బ్రాహ్మణుడు కనపడ్డాడు ఆ రాజుకి. ఆ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడు అంటే వాడికి కుష్టు వ్యాధి వచ్చిందట. కుష్టు వ్యాధి వచ్చి శరీరం అంతా జర్జరీభూతం అయిపోయి పుండ్లు పడి రక్తం గారి అనేక రకాలైనటువంటి బాధతోటి విలవిల్లాడిపోతూ ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. విలవిల్లాడిపోతూ ఉంటే ఆ బ్రాహ్మణుని చూసి రాజుకు కొంచెం బాధ కలిగింది. సరే, ఆ బ్రాహ్మణుడు కూడా ఆ రాజును చూసి అన్నాడు అనమాట, అయ్యా ఏం కావాలి మీకు, ఎందుకు ఇలా ఉన్నారు, ఏమిటి సంగతి అని చెప్పి ఆ రాజు అడిగాడు. అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు, అయ్యా నేను భరించలేనటువంటి బాధ, ఈ కుష్టు వ్యాధి, దీంతో బాధపడుతున్నాను, నాకు ఏదైనా ఒక మందు ఇప్పించండి. ఈ అనేకమైనటువంటి అనుష్ఠానాలు చేసుకోవాలి అంటే శరీరమే ఆధారం కదా, కాబట్టి నాకు అనుష్ఠానం చేసుకోవాలి అంటే నాకు శరీరం బాగుండాలి, కాబట్టి నాకు శరీరం బాగుపడడానికి ఏదైనా మందు ఇప్పించండి అని చెప్పి అడిగాడు. ఈ శరీరం సరిగ్గా లేకపోయినట్లయితే మనని ఎవరు సరిగ్గా చూడరు అని చెప్పి మనకి ఈ భజగోవింద శ్లోకం చెప్తోందనమాట. యావద్విత్తోపార్జతి శక్తః తావన్నిజ పరివారో రక్తః శరీరం జర్జతి దేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే. అయితే ఇక్కడ యావద్విత్తోపార్జన శక్త, ఎవరైతే ధనం సంపాదించగలరో అంతవరకు కూడా తావతు నిజ పరివారో రక్త, అందరూ కూడా మనకు అందరూ చుట్టాలుగానే ఉంటారు. డబ్బు సంపాదించగలిగినంత వరకు కూడా అందరూ చుట్టాలుగానే ఉంటారు. పశ్చాత్ జీవతి జర్జర దేహే, శరీరం జర్జరీభూతం అయిపోయిన తర్వాత శరీరంలో ఓపిక లేకపోవడము, ధనార్జన చేసేటటువంటి శక్తి లేకపోవడం అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇంట్లో ఎవరూ కూడా మన గురించి అడగరు అని చెప్పి మనకి భజగోవిందంలో ఆదిశంకరాచార్యులు వారు చెప్తున్నారు. అలాగే ఈ బ్రాహ్మణుడు కూడా జర్జరీభూతమైనటువంటి శరీరంతో, అనారోగ్యమైనటువంటి శరీరంతో, శరీరం అంతా నానా రకాలైనటువంటి వికలమైనటువంటి శిథిలమైపోతున్నటువంటి పరిస్థితిలో ఉండి ఆ రాజుని మందు ఇప్పించమని చెప్పి అడిగాడు. అడుగుతూ ఇంకేం చెప్తున్నాడు? దిక్కులేనటువంటి వాళ్ళకి రాజే దిక్కు, రాజే తల్లి తండ్రి, రాజే బంధువు, రాజే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు లాంటి వాడు. కాబట్టి రాజుగారే గొప్ప ఆర్తిని కూడా తొలగించేటటువంటి వాడు కదా, రాజే చూడాలి. ఇప్పుడు కూడా ఏదైనా అనారోగ్యంతో ఎక్కువగా బాధపడుతూ ఉండేటటువంటి వాళ్ళు మన ముఖ్యమంత్రులు మొదలైనటువంటి వారి దగ్గరికి అర్జీలు పెట్టుకున్నట్లయితే వాళ్ళ అర్జీల్ని పరిశీలించి వాళ్ళకి తగిన సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. కనుక రాజా బంధురబంధూనాం, రాజు బంధువులు లేనటువంటి వాళ్ళకి బంధువు లాంటి వాడు, చుట్టం లాంటి వాడు. అలాగే రాజా చక్షురచక్షుష, రాజా కళ్ళు లేనటువంటి అంధులకి కన్ను లాంటి వాడు. అలాగే రాజా పితాచ మాతాచ, రాజే తల్లి తండ్రి కూడా, తల్లి తండ్రిలాగా కాపాడుతాడు ప్రజల్ని. కనుక రాజే తల్లి తండ్రి. అలాగే రాజా ఆర్తి హరో గురుహు, రాజు ఆర్తి, గొప్ప ఆర్తి ఏదైతే ఉందో, గొప్ప బాధ ఏదైతే ఉందో ఆ బాధని తొలగించేటటువంటి వాడు రాజు. కనుక నన్ను ఈ అనారోగ్యం నుంచి బయట వెయ్యి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అడిగాడు. నా శరీరం కాస్త నశించిపోతోంది, తర్వాత ఈ శరీరం నశించిపోయినట్లయితే నాకు అనుష్ఠానాలు సమస్య నశించిపోతాయి. ఈ అనుష్ఠానాలు నశించిపోతే ధర్మ కార్యాలు నశించిపోతాయి. కాబట్టి ఈ శరీరం ఉంటేనే ఏమన్నా చేయగలుగుతాము. కనుక నా ఈ శరీరానికి మందు ఇప్పించమని చెప్పి ఆ రాజు అయిన విక్రమార్కుణ్ణి అడిగాడు ఆ బ్రాహ్మణుడు, రోగగ్రస్తుడైనటువంటి బ్రాహ్మణుడు. అయి క్రియార్థం సులభం సమిత్కుశం జలాన్యపి స్నాన విధిం క్షమాణితే అపి స్వశక్త్యాత్ తపః ప్రవర్తతే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. మనం స్నానం చెయ్యాలి అని అంటే నీరు కావాలి. అలాగే యజ్ఞం చెయ్యాలంటే, యజ్ఞక్రియలు చెయ్యాలంటే సమిధలు దర్భలు కూడా కావాలి. అలాగే స్వశక్తిగా తపస్సు చేసుకోవాలంటే ఆ శరీరం కూడా ఉండాలి. కాబట్టి ఏ కార్యం చేయాలన్నా కూడా శరీరమే ప్రథమమైనటువంటి ధర్మ సాధనం కదా అని చెప్పి చెప్పాడు ఆ బ్రాహ్మణుడు రాజుతోటి. అయ్యేసరికి రాజు అనుకున్నాడు అనమాట, అయ్యో వీడు నన్ను ప్రాణాలు అడగట్లేదు, ఇంకా ఏమీ అడగట్లేదు, కేవలం తన అనారోగ్యానికి మందులు మాత్రమే అడుగుతున్నాడు. వీడిని తీసుకెళ్ళి నాకు దగ్గరలో పెట్టుకొని వీడికి మందులు ఇప్పిద్దాము అని అంటే వీడు వచ్చే పరిస్థితిలో లేడు, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి ఆ రాజు, ఇప్పుడు మరి నన్ను ఏం చేయమంటావు, నువ్వేం కోరుకుంటున్నావు, నా నుంచి ఏం ఆశిస్తున్నావు అని చెప్పి ఆ బ్రాహ్మణుని అడిగాడు. అడిగేసరికి అతను మందు కావాలి అని చెప్పి అడిగాడు. నాకు ఈ రోగం పోవాలి అని చెప్పి అడిగాడు. అడిగేసరికి మమ ఏతత్ శరీరం యథావిధిం నిరామయం అనుష్ఠానయోగ్యం భవేత్ తథా విధాతుమర్హతి భవాన్. అయ్యా రాజా, నా యొక్క శరీరాన్ని యథావిధిగా ఇంతకు పూర్వం మాదిరిగా నాకు అనారోగ్యం పోయేటట్టుగా చేసినట్లయితే నేను అనుష్ఠాన యోగ్యంగా నా శరీరాన్ని చేసుకుంటాను. అది నువ్వు ఆ ప్రకారంగా నువ్వు చెయ్యాలి అంటే నాకు అనారోగ్యం పోవాలంటే మందులు ఇప్పించాలి అని చెప్పి అడిగాడు. అప్పుడు అడిగేసరికి ఆ రాజు సరేనని చెప్పి అతని మాటలు విని ఆ రాజుగారు ఆ ఫలం ఏదైతే ఉందో ఇంత సంవత్సరం పాటు బ్రహ్మచర్య వ్రతంతో జటావల్కలధారి అయి తర్వాత ఇంకా ఆ కందమూల ఫలాలు తింటూ అడవిలో ఉంటూ జపం చేసుకుంటూ యజ్ఞం చేసుకుంటూ అతి కష్టం మీద సంపాదించుకున్నటువంటి ఫలం ఏదైతే ఉందో ఆ ఫలాన్ని తస్మై తత్ఫలం దదౌ.
తస్య బ్రాహ్మణస్య వచనం శ్రుత్వా తస్మై తత్ఫలం దదౌ. అటువంటి ఆ బ్రాహ్మణుని యొక్క మాటలు విని ఆ రాజుగారు తను కష్టపడి సంపాదించినటువంటి ఆ ఫలాన్ని ఇచ్చేశాడు. అటువంటి బ్రాహ్మణుడు ఆ ఫలాన్ని తీసుకొని సంతోషిస్తూ వెళ్ళిపోయాడు. ఈ ప్రకారంగా ఇంత ఔదార్య బుద్ధి నీకు ఉన్నట్లయితే నువ్వు ఈ సింహాసనాన్ని ఎక్కగలవు, లేకపోతే నువ్వు సింహాసనాన్ని ఎక్కలేవు అని చెప్పి ఆ బొమ్మ ఆ భోజరాజుని అడ్డగించింది. అడ్డగించేసరికి వెంటనే ఆ రాజు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ ప్రకారంగా ఈ కథ ముగిసింది. సెలవు.
ఎడిటర్.